ఈ ఇల్లు పూర్తిగా వీడియో చూడండి. చూస్తే కనుక ఖచ్చితంగా ఇల్లు మాకే కావాలని ఖచ్చితంగా కోరుకుంటారు. మీ ఫ్యామిలీకి సరైన ఇల్లు అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Groupకి స్వాగతం. ఈరోజు మీకు ఒక మంచి ప్రాపర్టీ గురించి నేను చెప్పబోతూ ఉన్నానండి. 2 BHK individual house అనమాట. పడమర ఫేసింగ్ అండి. ఈ హౌస్ మరి ఏ విధంగా ఉంది ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం డీటెయిల్స్ అని చెప్తాను, ఒకసారి మీరు చూడండి. ఇది చూసుకున్నట్టయితే స్టెప్స్ మనకి డైరెక్ట్ మెయిన్ రోడ్ నుంచి ఇంటికి వెళ్ళడానికి డైరెక్ట్ చాలా హైట్లో కట్టారండి ఇల్లు కూడా. రోడ్డు మీద నుంచి 40 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్స్ అనమాట. సో ఈ సైడ్ చూసుకున్నట్టయితే కారు వెళ్ళడానికి ఇక్కడ రోపే ఇవ్వడం జరిగింది అనమాట. దానికంటే సెపరేట్గా గేట్ ఇవ్వడం జరిగింది. ఓకే అండి. సో అదేవిధంగా మనం స్టెప్స్ మీద నుంచి పైకి వచ్చాము. పైన చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ అంతా కూడా చాలా స్పేసియస్గా ఉందండి. ఇక్కడ మీరు డైరెక్ట్గా కార్ పార్కింగ్ ఇటు పెట్టేసుకోవచ్చు. ఎన్ని కార్లు పడతాయంటే సుమారుగా మీరు ఒక మూడు కార్లు పెట్టుకోవచ్చు అండి ఈజీగా. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి, 3 కార్లు పెట్టుకోవచ్చు. సో అంత స్పేస్ ఉంది. అదేవిధంగా రోడ్స్ కూడా 40 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్స్ అండి. రోడ్డు మీద పెట్టుకున్నా కూడా కారు మన సైడ్ పెట్టుకుంటే ఇంటి దగ్గర మరొక 2 లారీలు వెళ్ళొచ్చండి, 2 కార్లు వెళ్ళొచ్చు. అంత స్పేస్ ఉంటుంది బ్లాక్ టాప్ రోడ్స్ 40 ఫీట్ అంటే. DTCP approved layout, RERA approved అండి. ఓకే, సో ఇది మీరు గమనించవచ్చు. అదేవిధంగా మరి హౌస్ పరంగా చూసుకున్నట్టు మనకి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయండి ఎంట్రన్స్లో. అంటే ఇది మీకు పడమర ఫేసింగ్ హౌస్ కాబట్టి నైరుతిలో మీకు స్టెప్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఈ స్టెప్స్ పక్కన ఆనుకొని మరొక స్పేస్ ఉండడం వల్ల ఇక్కడ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇది ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే కూర్చోవడానికి స్పేస్గా ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి మీకు స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. చెప్పులు బయట కనిపించవు. చెప్పులు బయట కనిపిస్తే గందరగోళంగా ఏదో బ్యాచులర్స్ ఇల్లు లాగా ఉంటుందన్నమాట. కొంచెం నీట్గా ఉండడం కోసమని ఇక్కడ కింద బాక్సెస్ టైప్లో ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఇందులో చెప్పులు పెట్టుకోవచ్చు, ఎవరి చెప్పులు అందులో సెపరేట్గా పెట్టుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా వాళ్ళు చూసుకున్నట్టయితే ఇక్కడ లైటింగ్స్, అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే సీలింగ్ కూడా చాలా కలర్ఫుల్గా ఇవ్వడం జరిగిందండి. నార్మల్గా కొందరు ఓపెన్గా వదిలేస్తూ ఉంటారు. సో అలా వదలకుండా చక్కగా నీట్గా దాన్ని ఫినిష్ చేసి డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. కావాలనుకుంటే ఇక్కడ మీరు కూర్చోవచ్చు. ఇక్కడ ఫ్యాన్ సౌకర్యం కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇదండి ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే టేకు గుమ్మాలండి. టేకు గుమ్మాలు మొత్తం అంతా కూడా వుడ్. అదేవిధంగా గ్లాస్ టైప్లో మీకు ఇక్కడ ఫ్రేమ్స్ ఇవ్వడం జరిగిందనమాట. లోపల నుంచి బయటికి చూడవచ్చు, ఎవరు వచ్చారు ఏంటనేది కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి, లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్ళే ముందు లోపలికి వచ్చిన తర్వాత హాల్ చూపిస్తున్నానండి. హాల్ చూసుకున్నట్టయితే పడమర ఫేసింగ్ హౌస్ అండి. ఇల్లు చాలా చక్కగా పడుతుంది, చాలా చక్కటి స్పేసియస్. ఇది గజమని 184 గజాలు, 184 గజాలు ఇల్లు. బ్రహ్మాండమైనటువంటి స్పేసు. మీరు బెడ్రూమ్స్ కానివ్వండి, కిచెన్ కానివ్వండి, డైనింగ్ హాల్ కానివ్వండి, ఇవన్నీ కూడా నేను చూపిస్తాను. ఓకేనండి, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కింద 2x2 tiles white ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, సో చాలా చక్కగా నీట్గా క్లీన్గా ఉన్నాయి. అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే సీలింగ్ చాలా డిఫరెంట్గా చక్కగా ఇవ్వడం జరిగింది అనమాట. మీరు చూడవచ్చండి. అంటే కొంతమంది లైట్స్ సెపరేట్గా కలర్ఫుల్ కలర్ఫుల్ లైటింగ్స్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే మొత్తం అంతా కూడా ఒక బాక్స్ టైప్లో లైట్ అనేది ఇంటర్నల్గా ఫిక్స్ చేసి చక్కగా దీన్ని డిజైన్ చేశారండి. ఓకేనండి. సో అదేవిధంగా దాంతోపాటు మెయిన్ లైట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో మెయిన్ హాల్ అండి. మీకు మెయిన్ హాల్ ఎంట్రన్స్ అవ్వగానే మీకు ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఇక్కడ కనిపిస్తుందండి. ఓకే, గ్రానైట్ ప్లాట్ఫామ్తో కింద బాక్సెస్ చక్కగా స్టోరేజ్ సిస్టమ్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో మీరు డైనింగ్ హాల్కి వెళ్ళే గుమ్మం కానివ్వండి, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్కి వెళ్ళే గుమ్మం కానివ్వండి, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళే గుమ్మం కానివ్వండి, ఏదైనా కూడా మీకు గ్రానైట్తో ఫినిష్ చేయడం జరిగింది అనమాట గుమ్మాలన్నీ కూడా. ఓకేనండి. సో ఇది చక్కగా ఉంటుందండి, చాలా లుక్ లగ్జరీగా ఉంటుంది. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందామండి. మాస్టర్ బెడ్రూమ్ కనుక మీరు ఒకసారి చూసుకున్నట్టయితే 12 x 14 కొలతతో మనకి బెడ్రూమ్ సైజెస్ అనేది ఉండడం జరిగింది అనమాట. 6 6 మంచాలు చక్కగా పడతాయి, చక్కటి స్పేస్ అనేది ఉండడం జరిగింది. ఓకే అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇవన్నీ కూడా వార్డ్రోబ్స్ అండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే వార్డ్రోబ్స్ అండి. సో మీకు ఇంకా ఫినిషింగ్ వర్క్ అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ అయితే అవ్వలేదు. ఓకేనండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. సో హైలీ లుక్ చాలా బాగుందండి, చాలా చక్కగా దీన్ని ఫినిష్ చేయడం జరిగిందండి. ఓకే, సో దీంతో పాటు మీరు పైన సీలింగ్ కూడా చూసుకోవచ్చు. సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే చక్కగా బ్లూ అండ్ వైట్ రెడ్ కాంబినేషన్లో పైన ఫినిష్ చేయడం జరిగింది అనమాట. ఓకే అండి. అదేవిధంగా దీనికి విండో కూడా చూసుకున్నట్టయితే 3 విండోస్ ఇక్కడ సెపరేట్గా స్ప్లిట్ చేయడం జరిగింది అనమాట. ఓకే అండి. మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ చూసుకున్నట్టయితే చాలా స్పేసియస్గా ఉందండి. మీరు ఒకసారి గమనించవచ్చు. మీరు లోపల చూసుకున్నట్టయితే అంటే ఎన్ని రకాలుగా దీన్ని డిజైన్ చేశారు అనేది నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ చూసుకున్నట్టయితే వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి ఇది. ఓకే, సో అదేవిధంగా దీనికి hot water, normal water separate tap ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా లైట్ పోర్టు, అదేవిధంగా మీకు గీజర్ పోర్ట్స్ ఇవ్వడం జరిగిందండి. షవర్ పోర్టింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆల్మోస్ట్ 7.5 ఫీట్ వరకు కూడా వాల్ టైల్స్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ వెంటిలేషన్ విండో ఇస్తారు. ఇక్కడ ఫినిషింగ్ ఉందండి, వాళ్ళు అంతా ఫినిషింగ్ ఉంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఫుల్ పేజ్ కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అయిపోయిన తర్వాత లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఓకే అండి. సో ఇదండి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం మెయిన్ హాల్లోకి వస్తాము. మెయిన్ హాల్ నుంచి మనం కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకుందామండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే చక్కటి స్పేస్ అండి. 12 x 12 కొలతలతో మనకి బెడ్రూమ్ అనేది ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే సేమ్ విండో, అదేవిధంగా 3 స్ప్లిట్టింగ్ విండోస్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక కబోర్డ్స్ టైప్లో ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో అండ్ అక్కడ వచ్చేసి మీకు వార్డ్రోబ్స్ టైప్లో ఇవ్వడం జరిగిందండి. ఇక్కడేమో కబోర్డ్స్ టైప్లో ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో పైన కూడా చూసుకున్నట్టయితే వేరే ఇతర వస్తువులు ఏదైనా పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా పైన సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే చక్కటి గులాబీ కలర్లో ఉన్నటువంటి లైటింగ్స్ అనేది పైన ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది చాలా చక్కగా ఉందండి. కిడ్స్ బెడ్రూమ్ కాబట్టి చక్కగా నీట్గా దీన్ని డిజైన్ చేశారు. ఓకే అండి. అదేవిధంగా ఇక్కడ మీకు కావాలనుకుంటే ఏదైనా ఒక డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకోవచ్చు, సెటప్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడైతే మీకు మంచం పెట్టుకోవడానికి స్పేస్ అనమాట. అంటే చాలా స్పేసెస్గా ఉంది. అదేవిధంగా మరి దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది లేదనుకుంటారేమో చాలామంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ కబోర్డ్స్ ఎలా తీస్తే కనుక ఇక్కడ మీకు అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇది వెస్ట్రన్ టైప్ ఉన్నటువంటి బాత్రూమ్ అండి. మీకు మాస్టర్ బెడ్రూమ్కి ఏవైతే స్పెసిఫికేషన్స్ ఇచ్చారో మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్కి సేమ్ స్పెసిఫికేషన్ దీనికి కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. ఓకే, అది మాస్టర్ బెడ్రూమ్, కిడ్స్ బెడ్రూమ్ చూశారు, హాల్ కూడా చూశారు. ఓకేనండి. ఇప్పుడు dining section and kitchen section అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ప్లస్ కిచెన్ అండి. ఓకే, కిచెన్ చూసుకున్నట్టయితే ఈ చివరి నుంచి ఈ చివరి వరకు యూ షేప్లో ఉన్నటువంటి గ్రానైట్ ప్లాట్ఫాము ఇక్కడ మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే మీరు అన్ని వస్తువులు పెట్టుకోవడానికి చక్కగా అంటే చాలా లుక్ చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. డైరెక్ట్గా ఎవరైతే వస్తారో ఫ్యామిలీ మెంబర్స్తో వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. ఇంకా వర్క్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా ఉంది వర్క్ అయితే కంప్లీట్ చేయాల్సింది ఉంది. మీరు వచ్చిన తర్వాత మీకు ఇంకా ఐడియా వస్తుంది డైరెక్ట్గా చూస్తే. ఓకేనండి. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఏ విధంగా వస్తున్నాయో అదేవిధంగా దీన్ని అప్గ్రేడెడ్ మాడ్యులర్ కిచెన్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి.
సో అన్ని వస్తువులు పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇంకా ఇక్కడ పైప్స్ ఇవన్నీ కనెక్షన్ ఇంకా ఇవ్వలేదు, ఇక్కడ కూడా ఇస్తారండి. కొంచెం వర్క్ అయితే నడుస్తూ ఉంది. ఓకేనండి. టైల్స్, వాల్ టైల్స్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకే, అదేవిధంగా వెంటిలేషన్కి విండోస్, అదేవిధంగా ఇక్కడ వచ్చేసేసి మనకు వాటర్ ఫిల్టర్కి అదేవిధంగా ఇవ్వడం జరిగిందనమాట. ఓకే అండి. అదేవిధంగా పూజా మందిరు కావాలని అడుగుతూ ఉంటారండి. రెడీమేడ్గా ఈ రోజులు పూజా మందిరాలు చాలా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఆల్రెడీ లైట్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక పోర్ట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో మీరు కన్వీనియంట్గా ఎలా కావాలనుకుంటే అలా వాడుకోవచ్చు. వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ చాలా బాగుంటాయండి. ఓకే, సో అదండి. సో అదేవిధంగా ఇక్కడ మీరు ఒకేసారి ఒక 10 మంది కూర్చొని భోజనం చేయవచ్చండి. మీరు మంచిగా డైనింగ్ టేబుల్ వేసుకొని కూర్చోవచ్చు. లేదు అంటే చక్కగా మీరు ఏదైనా పూజ చేసుకోవాలనుకున్నప్పుడు డైనింగ్ టేబుల్ తీసేసి చక్కగా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఓకేనండి. సో చాలామంది కిచెన్కి సీలింగ్ ఇవ్వరండి, ఇక్కడ సీలింగ్ కూడా ఇచ్చారనమాట. ఓకేనండి, నీట్గా ఉంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. వాటర్ ఫిల్టర్కి మీకు పోర్ట్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా పైన సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే కిడ్స్ బెడ్రూమ్లో చక్కగా గులాబీ కలర్తో సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చక్కగా చిలకపచ్చ కలర్లో చక్కగా పైన సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో డైనింగ్ సంబంధించి మరి ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, ప్లేట్స్ కానివ్వండి, ఇంకేదైనా వస్తువులు ఏదైనా పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో డైనింగ్ హాలు, అదేవిధంగా kitchen, master bedroom, kids bedroom ఇవన్నీ కూడా మీరు చూడడం జరిగిందండి. ఓకేనండి. సో అదేవిధంగా ఈస్ట్ వైపు అంటే ఇంటికి తూర్పు భాగాన మనం వచ్చినప్పుడు చూసుకున్నట్టయితే మంచిగా ఒక దగ్గర దగ్గరగా ఒక 3 ఫీటు మనకి గ్యాప్ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ వాష్ ఏరియా అండి. ఈ సైడ్ చూసుకున్నట్టయితే వాష్ ఏరియా, నీళ్ళు ఇటు రాకుండా చక్కగా ఇక్కడే మీకు సపరేట్గా పార్టీషన్ చేయడం జరిగిందనమాట. వాటర్ అనేది ఇటు రావు. ఓకేనండి. వాషింగ్ మిషన్ ఏరియాకి పోర్ట్ కూడా అక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇదనమాట మీ వాషింగ్ సంబంధించి ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఎలా చూసుకున్నట్టయితే ఈశాన్యానికి వస్తామండి. ఈశాన్యంలో చూసుకున్నట్టయితే ఇక్కడ బోర్ అనేది ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఈ ఇల్లు 184 గజాల్లో కట్టారండి. పడమర ఫేసింగ్ ఇల్లు. రోడ్స్ కూడా 40 అడుగుల బ్లాక్ టాప్ రోడ్స్ అండి. అంటే సపోజ్ మీరు కారు పెట్టాలనుకుంటే ఇంటికి ముందు భాగంలో రోడ్డు పక్కన పెట్టుకుంటారు. మీరు అక్కడ కారు పెట్టుకున్నా కూడా, అంటే చిన్న కారే కానివ్వండి పెద్ద కారే కానివ్వండి పెట్టుకున్నా కూడా మిగతా భాగంలో 2 కార్లు ఏకదాటికి ఒకేసారి వెళ్ళినంత స్పేస్ అనేది ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు. అదేవిధంగా మాకు ఎందుకులేండి రోడ్డు మీద ఎందుకులేండి ఇంట్లోనే పెట్టేసుకుంటాం అంటే కనుక 3 కార్లు పెట్టుకునేంత స్పేసు మనకి ఈ గజామనీలో ఉంది. అంటే ఎందుకంటే 184 గజాలు కదండి. సో చాలా చక్కటి స్పేస్ అనేది మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ హౌస్ మరి బెడ్రూమ్ సైజెస్ కూడా చూసుకున్నట్టయితే 12 x 14, మరి కిడ్స్ బెడ్రూమ్ 12 x 12, అదేవిధంగా హాల్ కూడా పెద్దదండి.
మరి కిచెను, అదేవిధంగా డైనింగ్ హాలు, పూజా మందిర్, రెడీమేడ్ పూజా మందిర్ పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. వాష్ ఏరియా, అదేవిధంగా బెడ్రూమ్స్, ఈచ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వెస్ట్రన్ టైప్లో ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇంటి ఎంట్రన్స్లో స్టెప్స్ కింద నైరుతిలో స్టెప్స్ ఉన్నాయి. దాని కింద భాగంలో ఆ స్పేస్లో మీకు ఇండియన్ స్టైల్లో ఉన్నటువంటి బాత్రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా కార్ పార్కింగ్స్, బైక్ పార్కింగ్ ఇవన్నీ కూడా చక్కగా మీ ఇది డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇటువంటి హౌస్ Eluru కి దగ్గరలోనే ఉందండి. ఈ హౌస్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంది. With cupboards, with car parking, అన్ని సౌకర్యాలు, అంటే రెడీ టు మూవ్ అండి. మీరు నాకు ఇమీడియట్గా హౌస్ కావాలండి, నేను ఎంత బడ్జెట్ ఎంత అమౌంట్ ఒక 60 లక్షలు పెట్టేసుకుంటానంటే కనుక బ్రహ్మాండంగా వచ్చేయండి, మీకు మంచి హౌస్ అనమాట. ఓకేనండి. సో ఇలా ఎగ్జాక్ట్ లొకేషన్ ఇవన్నీ కూడా నేను మీకు చెప్తానండి. ఓకే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఒక యాడ్ నెంబర్ ఇస్తాను. యాడ్ నెంబర్ బట్టి మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే నా యాడ్ నెంబర్ చెప్పండి. యాడ్ నెంబర్ బట్టి మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఒకవేళ నేను చూడాలి అని అనుకుంటున్నాను అని అనుకుంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో రండి, డెసిషన్ మేకింగ్ తీసుకుని రండి, నేను మీకు చూపిస్తానండి. ఓకేనండి. సో దీనికి సంబంధించి లోన్ కూడా మీకు ఇమీడియట్గా లోన్ అనేది వస్తుంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ప్రాపర్టీకి అయితే లోన్ అయితే తప్పనిసరిగా వస్తుంది. అదేవిధంగా ఈ ప్రాపర్టీ అనే కాకుండా మిగతా ప్రాపర్టీస్ కూడా నేను పెడుతూ ఉంటున్నానండి. వాటికి సంబంధించి మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా యాడ్ నెంబర్ బట్టి నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ అందిస్తాను. ఈ రియల్ ఎస్టేట్ పార్ట్తో పాటు లోన్ సర్వీస్ కూడా చేస్తూ ఉంటున్నామండి. అంటే కన్స్ట్రక్షన్ కానీ, అదేవిధంగా మీ బీఫామ్ మార్టిగేజ్ కానివ్వండి, అదేవిధంగా హోమ్ లోన్ కానివ్వండి, వీటన్నిటి కూడా మేము లోన్స్ అనేది సర్వీస్ ఇస్తూ ఉన్నాము. వాటికి సంబంధించి మీకు ఏదైనా సర్వీస్ కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో ఎవరైనా సరే వాట్సాప్ ఛానల్ ద్వారా మాకు అంటే వాట్సాప్ ద్వారా మాకు అప్డేట్స్ పంపించండి చాలామంది అడుగుతూ ఉంటున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి వాట్సాప్ ఛానల్ ఒకటి నేను క్రియేట్ చేశానండి. సో ప్రతి వీడియో డిస్క్రిప్షన్ కింద వాట్సాప్ ఛానల్ లింక్ అని ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి లోపలికి వెళ్తే కనుక పైన ఫాలో అని ఉంటుంది. ఫాలో మీద క్లిక్ చేస్తే మీకు నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ కానివ్వండి నేను అందులో షేర్ చేస్తాను. అదేవిధంగా ఏ ప్రాపర్టీ ఉంది, ఏ ప్రాపర్టీ లేదనేది కూడా నేను మెన్షన్ చేస్తాను అందులో. అదేవిధంగా యూట్యూబ్ థంబ్నైల్ మీద Sold Out అని ఉంటే కనుక ప్రాపర్టీ అయిపోయినట్టు లెక్క అండి. Sold Out అని లేకపోతే కనుక ఆ ప్రాపర్టీ ఇంకా అవైలబుల్గా ఉందని అర్థమండి. ఓకేనండి. సో ఈ ఇన్ఫర్మేషన్ నేను ఫేస్బుక్లో పెట్టలేను, ఓన్లీ వీడియోస్ మాత్రం పెడతాను. కానీ Sold Out అయిందా ఉందా లేదా అనేది యూట్యూబ్లో మాత్రం, యూట్యూబ్లో అదేవిధంగా వాట్సాప్ ఛానల్లో నేను ఇన్ఫార్మ్ చేస్తాను. ఓకేనండి. సో ఇంకా మీకు ఏదన్నా ప్రాపర్టీ సంబంధించిన సర్వీసులు కావాలనుకున్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. మ్యాక్సిమం ఈ సర్వీసెస్ Eluru నుంచి మేము ప్రారంభించాము. ఎక్కడి నుంచి మేము ఎక్స్పాండ్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాము. మాకు మీ యొక్క సహకారం, సపోర్టు కావాలని కోరుకుంటున్నాను. Thank you so much.